అమెరికా పర్యటనలో భాగంగా వారితో పాటు కనిపిస్తున్న ఇంకొక సోదరులు జగదీష్ రెడ్డి అనుముల గారు. నిన్న స్వచ్ఛ బయో ప్లాంట్ తోని ఎంఓయు ఒప్పందాలు వెయ్యి కోట్లు అని ప్రకటించింది ముఖ్యమంత్రి గారి కార్యాలయం, ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. ఇందులో వారు వేసిన ట్వీట్లో, వారు చేసిన ప్రకటనలో, మీడియా ప్రకటనలో సునంగీత్కి చెందిన ఒక సైంటిస్ట్ పేరు ప్రవీణ్ పరిపాటి గారు, వారు ఇక్కడ ఉన్నారు. ఓకే, మరి ఇందులో స్వచ్ఛ బయో వాళ్ళు ఎక్కడున్నారు, ఎవరు అసలు వీళ్ళందరూ ఎవరు అని ఒక స్టడీ చేస్తే అసలు స్వచ్ఛ బయో అనే సంస్థ దాని రిజిస్ట్రేషన్ డీటెయిల్స్ చూస్తే ఇది కేంద్ర ప్రభుత్వం Companies Act, Ministry of Corporate Affairs నుంచి తీసిన డాక్యుమెంట్. ఈ డాక్యుమెంట్లో ఇద్దరు డైరెక్టర్స్ ఉన్నారు ఈ కంపెనీకి. Number one, director number one Vedavalli Shivananda Reddy, Swachh బయోకి సంబంధించిన first director Vedavalli Shivananda Reddy. Registration address Navnirman Nagar, road number seventy one, Navnirman Nagar. ఎవరి వేదవల్లి శివానంద రెడ్డి గారు స్వచ్ఛ బయో వెయ్యి కోట్లు ఏదో తీసుకొని వస్తారు అంటే వారికి ఇంకొక కంపెనీ ఉన్నది ఉత్తరప్రదేశ్లో, మెజే బార్. మెజే bar date of application twenty fourth August twenty twenty two. Vedavalli Shivananda Reddy, proprietor address Gomti Nagar, Lucknow. ఒక బార్ నడిపించే ఒక డైరెక్టర్ గారు. ఇక రెండో director Anumula Jagadeeshwar Reddy, son of Narasimha Reddy Anumula. Address twelve Magnolia Way, Shadds Ford, Philadelphia. ఇదే ఫిలడెల్ఫియాలో ఈ చిత్రం, ఇదే ఫిలడెల్ఫియా, ఈ అడ్రస్. స్వచ్ఛ బయోకి చెందిన ఇద్దరు డైరెక్టర్లు, ఒకళ్ళేమో ఒక బార్ నడిపించుకునే శివానంద్ రెడ్డి గారు, ఇంకొకటేమో స్వయాన revanth reddy గారి తమ్ముడు జగదీశ్వర్ రెడ్డి గారు, ఇంకొక సోదరులు వారి తమ్ముడు. ఈ అడ్రస్సు ఫిలడెల్ఫియాది. మరి ఈ చిత్రంలో ఎక్కడ కూడా స్వచ్ఛ బయోకి చెందిన మరి వీళ్ళిద్దరు కూడా కనబడతలేరు కదా. జగదీశ్వర్ రెడ్డి గారు లేరు, శివానంద రెడ్డి గారు కూడా ఇందులో కనబడతలేరు. అప్పుడు ఈ వ్యక్తి ఈ వ్యక్తి నేరుగా ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి ఎంఓయు తీసుకున్న వ్యక్తి పేరు హర్ష పసునూరి.
హర్ష పసునూరి యుఎస్లో జగదీష్ రెడ్డి గారితో పాటు వ్యాపారంగా బేనామీగా కాగితాల్లో కనబడని ఈ హర్ష పసునూరి గారు జగదీశ్వర్ రెడ్డి గారి బేనామీ. కొన్ని నెలల క్రితమే revanth reddy గారు కూడా ఇగోండి సెల్ఫీ దిగే ఫోటో, ముఖ్యమంత్రి అయిన తర్వాత జనవరిలో అమెరికాకు పర్యటన వెళ్ళినప్పుడు దిగిన ఫోటో ఇది. సన్నిహితులుగా దిగిన ఇద్దరు పార్ట్నర్స్ అంటారా, బేనామీలు అంటారా, జగదీశ్వర్ రెడ్డి గారు, యనుముల జగదీశ్వర్ రెడ్డి గారు అండ్ హర్ష పసునూరి. జనవరిలో revanth reddy గారు వీరిని వీరు కలుస్తారు, ఇట్లా ఫోటోలు దిగుతారు. వీళ్ళిద్దరికీ ఈ సంబంధం. అండ్ పదిహేను రోజుల ముందే, కేవలం పదిహేను రోజుల ముందే ఇగోండి Ministry of Corporate of Affairs, Government of India, I hereby certify that Swachh Biogreen Private Limited is incorporated on twenty-first of July two thousand twenty-four. జనవరిలో ఈ మీటింగ్లు, ఏదో మళ్ళా రాష్ట్రాన్ని ఏం మోసం చేస్తున్నారంటే ఏదో కంపెనీని తీసుకొని వస్తున్నారు, అమెరికాకు పోయినాము ఏదో కంపెనీని తీసుకొని వస్తున్నాము అని. సొంత తమ్మునికి, సొంత తమ్ముడు డైరెక్టర్గా ఉన్న కంపెనీలోనే, సొంత తమ్ముడు డైరెక్టర్గా ఉన్న కంపెనీలోనే మీరు ఇవాళ ఒప్పందం చేసి అందులో ఉన్న బేనామీతోని ఫోటో దిగి ఇవాళ రాష్ట్రాన్ని మోసం చేస్తున్నారు, వెయ్యి కోట్లు తీసుకొని వస్తున్నామని. ఇది కాదా కుటుంబ పాలన? ఇది కాదా కుటుంబ దోపిడీ revanth reddy గారు? ఏంటిది వీళ్ళ కాంట్రిబ్యూషన్? తెలంగాణ ఉద్యమంలో వీళ్ళ కాంట్రిబ్యూషన్ ఏంటిది? తెలంగాణ సమాజంలో వీళ్ళ కాంట్రిబ్యూషన్ ఏంటిది? ఏ హోదాతోని వాళ్ళ ఆస్ట్రేలియాలో అనుముల కొండలరెడ్డి గారు, గతంలో కూడా చూసినాం కాన్వాయ్లు, సెక్యూరిటీ ప్రోటోకాళ్ళు. ఇంకొక సోదరులేమో ఏకంగా స్పీకర్ గారి ఛాంబర్లో కూర్చొని దర్బార్లు పెడుతూ ఉంటారు. ఇంకొక సోదరులేమో ఇవాళ మీ అమెరికా ట్రిప్లో ఉండి వెయ్యి కోట్ల కాంట్రాక్ట్లు తెచ్చుకుంటారు, పనులు తెచ్చుకుంటారు, వర్క్స్ తెచ్చుకుంటారు, పెట్టుబడులు అని ప్రకటిస్తున్నారు. నంబర్ టూ, డే నంబర్ టూలోనే సెకండ్ ఫ్రాడ్ ఇది. ఫస్ట్ డే పర్యటనలో first day Walsh curry, second day తమ్మునికి స్వచ్ఛ బయో. స్వచ్ఛ కాదు ఇది, అస్సలు స్వచ్ఛ కానే కాదు. ఈ ఈ వర్క్ ఏదైతుందో స్వచ్ఛ బయో కాదు ఇది, అస్సలు స్వచ్ఛంగా కనబడతలేదు.
ఎందుకు ఇట్లా? ఇది తెలంగాణ ప్రజలను మోసం చేయడానికా, లేదు మీరేదో గొప్ప పని చేస్తున్నాం, ఏదో గొప్ప కంపెనీలను తీసుకొని వస్తున్నాం అని చూపెట్టుకోవడానికా, లేదంటే మీ తమ్ముళ్ళను సెటిల్ చేయడానికా వేల కోట్ల ఈ ప్రకటనలు చేసి వాళ్ళ వాళ్ళ ట్రాక్ రికార్డు కూడా ఎక్కడ కూడా ఈ సంతకం పెట్టిన హర్ష పసునూరి అనే వ్యక్తి, ఎందుకంటే పదిహేను రోజుల ముందే అయింది ఇది సంస్థ, ఆయన ఒక ఎంప్లాయీ, ఆయనతోని ఎంఓయు ఒప్పందం చేసుకొని IT employee ఆయన వేరేదో సంస్థలో, కేవలం ఈయన బెనామీ కాబట్టే మీరు నేరుగా మీ తమ్ముణ్ణి చూపెట్టకుండా ఎక్కడ కూడా ఈ ఫోటోలో మీ తమ్ముడు కనబడతలేడు. ఎందుకు అంటే మీ తమ్ముని తరఫు నుంచి ఈ హర్ష పసునూరి ఇక్కడ నిలబడి ఒప్పందం చేసుకున్నాడు కాబట్టి. ఈ ఫ్రాడ్ పనులు బంద్ చేయాలి. ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి వేల కోట్ల ఒప్పందాలని చెప్పి మీ తమ్ముళ్లను సెటిల్ చేయడానికి, దందాలు చేయడానికి ముప్పై మందిని, ఒకటి కాదు రెండు కాదు డెలిగేషన్ అధికారులను, గతంలో కేటీఆర్ గారు వెళ్ళినప్పుడు IT శాఖకు సంబంధించిన సెక్రటరీలు, ఐటీకి సంబంధించిన టీ హబ్లు అట్లాంటి వాళ్ళు వెళ్ళిండ్రు. కానీ ఇవాళ రాష్ట్రానికి చెందిన చీఫ్ సెక్రటరీ గారు అక్కడనే ఉన్నారు, ఫైనాన్స్ సెక్రటరీ గారు అక్కడనే ఉన్నారు, ఇండస్ట్రీ సెక్రటరీ అక్కడనే ఉన్నారు, IT secretary అక్కడనే ఉన్నారు, ఎమ్మెల్యేలు కనబడుతున్నారు, ఆఖరికి మీ పార్టీ నాయకులు కూడా కనబడుతున్నారు, మీ జిల్లా అధ్యక్షులు, డీసీసీ అధ్యక్షులు కూడా కనబడుతున్నారు, రోహిన్ రెడ్డి అనే వ్యక్తి కూడా కనబడుతున్నాడు, ఓటుకు నోటులో ఉన్న మీతో పాటు ఉన్న ముద్దాయిలు కూడా కనబడుతున్నారు. ముప్పై మంది బృందం వెళ్ళింది మీ తమ్ముళ్ళ వ్యాపారాల కోసమా? తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొని వస్తావయ్యా, ఉపాధి కల్పిస్తావు కావచ్చు, ఇక్కడ యువతకు అవకాశం కల్పిస్తావు కావచ్చు అనుకుంటే నువ్వు మీ తమ్ముళ్ళ కోసం అమెరికాకు పోయి ఇట్లాంటి ఒక పదిహేను రోజుల ముందు మొదలైన కంపెనీలకు స్వచ్ఛ బయో అనే కంపెనీకి వెయ్యి కోట్లు అని ప్రకటించి పాపం మా మీడియా వాళ్ళు కూడా ఫ్రంట్ పేజ్ న్యూస్.